నమస్కారం అండి, నేను మీ డాక్టర్ చంద్రశేఖర్. ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకుంటున్న విషయం వచ్చి చిత్రమాల అనే మొక్క గురించి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నాము. ఈ చిత్రమాల అనేది ఆయుర్వేదం ద్వారా ఏ విధంగా ఉపయోగిస్తాము, అసలు ఎందులో ఉపయోగిస్తాము, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, అలానే దీన్ని ఏ విధంగా తీసుకోవాలి, దీన్ని ఏ ఏ వ్యాధులకు నివారణగా ఉపయోగిస్తాము అనేది ఈరోజు తెలుసుకుందాం. అలానే నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ చిత్రమూలంని మనం బొటానికల్ నామెన్క్లేచర్లో కనుక తీసుకుంటే plumbago zeylanica అని, లేదా plumbago indica అని, లేదా plumbago auriculata అని పిలుస్తాము. అలానే ఇది మూడు రకాలుగా ఉంటుంది. తెలుపు వర్ణంలో కూడా ఉంటుంది, అలానే ఎరుపు వర్ణంలో కూడా మనకు బయట దొరుకుతూ ఉంటుంది. అంతేకాకుండా నీల వర్ణంలో కూడా ఉంటుంది. దీని ఉపయోగాలు కనుక తీసుకుంటే జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి, లేదా శ్వాసకోశ సంబంధిత అంటే దగ్గు లేదా ఆయాసం, కోల్డ్, జలుబు చేసిన వారు కూడా తీసుకోవచ్చు. అలానే చర్మ సంబంధిత వ్యాధులు ఉన్నవారు కూడా దీన్ని తీసుకోవచ్చు. అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ఫామ్ అయిన వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. అలానే దీని చూర్ణం ఎవరైతే తీసుకుంటారో వారు రెండు నుంచి మూడు గ్రాములు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కషాయం తీసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని కషాయంగా రూపంలో కూడా తీసుకోవచ్చు. అలానే ఎవరు తీసుకోకూడదు అనేది చూసుకుంటే గర్భిణీ స్త్రీలు దీన్ని తీసుకోకూడదు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు దీన్ని తీసుకోవడం వల్ల వారిలో లేనిపోని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా దీన్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా వామిటింగ్ రావడం కానీ, కళ్ళు తిరగడం కానీ, నాజియాగా ఉండడం లాంటివి జరుగుతాయి.
మరికొన్ని విశేషాలు తెలుసుకోవడానికి subscribe చేయండి నా ఛానల్.
Thank you so much.